ఉంటుంది, దాన్ని గమనించాల. అదేవిధంగా మైదుకూరు నుంచి మన బద్వేలుకు వచ్చేటప్పుడు మీరు అన్నా క్యాంటీన్ దగ్గర ఆపుకోవాలి. అన్నా క్యాంటీన్ దగ్గర ఆపుకున్నారనుకో ట్రాఫిక్ ప్రాబ్లం రాదు. ఆ సిగ్నల్ వచ్చేటప్పుడు మీరు మధ్యలో ఆపుతారు, సిగ్నల్స్ పడినా కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చినా కూడా మన ప్యాసింజర్ దిగుతూనే ఉంటారు, దానివల్ల కూడా ఇన్కన్వీనియంట్ ఉంది. కాబట్టి ఇవన్నీ కొంచెం దృష్టిలో పెట్టుకొని మన బద్వేలు టౌన్లో మనకి ఎటువంటి కూడా యాక్సిడెంట్లు జరగకుండా, పబ్లిక్ ఇన్కన్వీనియంట్ లేకుండా మనం చేయాల్సిన పనులు చేస్తే మనకి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఎంత కష్టపడి మేము సిగ్నల్స్ అందరినీ కమిషనర్ గారి సహకారంతో, అందరి సహకారంతో పెట్టించాము. దాన్ని ఖచ్చితంగా మనం ఇంప్లిమెంట్ చేయాలి. ఎక్కడ కూడా బస్సు ఆపాలన్నా, ప్యాసింజర్లు ఎక్కించుకోవాలన్నా, దించాలన్నా కనీసం మనం ఏదైతే లెఫ్ట్ ఉంటుందో అక్కడ కంప్లీట్గా లెఫ్ట్ తీసుకున్నారనుకో, నెక్స్ట్ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి వెహికల్స్కి మనం డిస్టర్బెన్స్ కాదు. మీరు ఆపిన తర్వాత ఏ బండి ముందుకు రాదు, వస్తుందా? ఒకటి గమనించాలి. నేను డిఎం గారిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే సార్, నాకు మైదుకూరు రూట్ నుంచి వచ్చేటప్పుడు అన్నా క్యాంటీన్ దగ్గర బస్సు ఆపితే అక్కడ దింపేస్తే సరిపోతుంది. మైదుకూరు పోయేటప్పుడు మన పెట్రోల్ బంక్ బ్యాక్ సైడ్ కొద్దిగా ఆపుకున్నా కూడా సరిపోతుంది. మన వాళ్ళు ఏం చేస్తారంటే ఆ కట్ చేస్తారు, బ్యాక్ ఏమో అట్లే ఉండిపోతుంది, ఇట్లా అయిపోతుంది బండి. ఏ వెహికల్ పోతుంది, ఈవెన్ టూ వీలర్ పోవడానికి కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఈ ఒక్కటి కొంచెం మనం ఈ నాలుగో జంక్షన్లో కంట్రోల్ చేస్తే, లేకపోతే కొద్ది రోజులు మన వాళ్ళు అలవాటు పడేంత వరకు మన వాళ్ళని ఆ పాయింట్లో పెట్టేసి కొంచెం చేస్తే మన ప్రజలకి ఇబ్బందికరంగా లేకుండా ఉంటుంది అనేది నా యొక్క మనవి. అదేవిధంగా మీరు కూడా డ్రైవింగ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే మన ఫ్యామిలీలు మనపైనే డిపెండ్ అయి ఉంటాయి, మనపైన డిపెండ్ అయి ఉంటాయి. కాబట్టి ఏదన్నా జరగరాని అది అనుకోకుండా జరిగితే దాన్ని మనం ఏం చేయలేం. కానీ మన జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. ఓవర్ స్పీడ్, రాంగ్ ట్రాక్ చేయడము ఇవన్నీ కూడా తగ్గించేసి, యాక్సిడెంట్లు తగ్గించేసి మీరు బాగుండాలి, ప్రజలు బాగుండాలి, అందరిలో మనం కూడా ఉండాలి. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. చాలామంది కూడా యాక్సిడెంట్లు మనం తగిలించిన తర్వాత ఇంకొక వ్యక్తి ప్రమాదవశాత్తు చనిపోయినాడు అనుకో, ఆ వ్యక్తి కుటుంబం రోడ్డున పడుతుంది. ఎందుకంటే ప్రాక్టికల్గా చూసాం కాబట్టి కొన్ని చెప్తున్నాం. కాబట్టి వీటన్నిటిని గమనించండి, టైం పంక్చువాలిటీ పంపించండి. ఇంకా అధికారులు మాట్లాడేది వాళ్ళు ఉన్నారు కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎండి సార్కి మరి అధికారులకు మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.